హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, మేము ఈరోజు అయితే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నామండి. ఆ వాటర్ ఫాల్ ఎక్కడుందంటే నంద్యాల జిల్లాలో, నంద్యాల నుంచి ఒక 25 కిలోమీటర్స్ అండి. పాణ్యం నుంచి అయితే ఒక 11 కిలోమీటర్స్ అలా ఉంటుంది. మేమైతే నంద్యాల నుంచి బయలుదేరినాము. మార్నింగే 8:30 9 కంతా నంద్యాల నుంచి బయలుదేరినాము. ఇప్పుడైతే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్దామండి. ఇదిగోండి, ఇదంతా ఘాట్ సెక్షన్. ఇప్పుడు బయలుదేరినాము. వర్షం పడుతుందండి. మామూలుగా ఇది వర్షం పడినప్పుడే ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. చూడండి, అంత గ్రీనరీ అంతా ఎంత పచ్చగా ఉందో. రోజు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షం పడేటప్పుడే వెళ్దామనేసి వర్షం పడే రోజే బయలుదేరినాము. ఇది దారి మధ్యలో అండి, మనం పిన్నాపురం పోయే దారి మధ్యలో అంతా ఘాట్ సెక్షన్ ఉందండి. కొంచెం వెళ్ళడానికి కొంచెం కష్టమే కానీ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అక్కడైతే చాలా బాగుంటుందంట, వేరే వాళ్ళు చాలామంది చెప్పారు. అందుకోసమని మేము కూడా చూద్దామనేసి, ఎట్లా మా బాబుకు కూడా హాలిడేస్ ఉన్నాయి కదా అనేసి వెళ్ళామండి. ఇదంతా అక్కడ ప్లేస్ అండి. అంతా అక్కడ రాళ్ళు రాళ్ళు కొండలు కొండలు మాదిరి ఉన్నాయి. అంతా ఫారెస్ట్ మాదిరి ఉంటుందండి. కానీ వర్షం పడినప్పుడు వస్తేనే చాలా బాగుంటుంది ఇక్కడ చూడ్డానికి. చూడండి, ఇదంతా అక్కడ ప్లేసు. ఇక్కడైతే వాటర్ ఫ్లో అవుతున్నాయి చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడైతే ప్లేస్. మేమైతే వెళ్ళినాం కానీ ఫస్ట్ టైం వెళ్ళినాము, మాకైతే బాగా నచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేసినారు. ఇదిగోండి, వాటర్ ఇలా ఫ్లో అవుతున్నాయి. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా కొద్దిగా దూరం వెళ్తే అక్కడ ఇంకా వాటర్ ఫాల్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాము. ఇక్కడ చూడండి, అందరూ మామూలుగా గొర్రెలు పొట్టేళ్ళు మేపుకోవడానికి ఇక్కడికి వస్తుంటారనమాట. అంటే ఈ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మామూలుగా సాయంత్రం వరకు మేపుకొని ఇంటికి వెళ్తారంట. ఇక్కడికి వెళ్తే చూడండి, ఇవి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు అన్నీ చిన్న చిన్నవి పెద్ద పెద్దవి అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళైతే ప్రతిరోజు వస్తారంట. మామూలుగా వర్షం పడేటప్పుడు అయితే ఇలా నీళ్లు ఫ్లో అవుతుంటాయంట. సమ్మర్లో అయితే మాత్రం అంత బాగుండదంట. మామూలుగా ఇప్పుడు వర్షాకాలమే చూడాలంట అండి. ఇక్కడైతే ప్లేసెస్ చాలా బాగుంటాయంట అని ఇంకా ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. చూడండి మేక ఎలా కూర్చొని ఉందో. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాము. నీళ్ళు చూడండి ఎంత తేటగా పారుతున్నాయో.
ఆడబి చూడాలి పైన ఉండేది కెమెరాల.
కొద్దిగా కాళ్ళు జారుతాయి, అంటే వాటరు పారి పారి కొద్దిగా పాచి ఉంటుంది కదా, అందుకోసం అనేసి వాటర్లో దిగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా దిగాలి. ఇదంతా ఇలా మామూలుగా మనము కొండల్లో ఉంటాయి కదా, అలా ఉన్నాయండి ఇక్కడంతా రాళ్ళు రాళ్ళు. ఇక్కడికి వెళ్తే మాత్రం మనం క్యారెట్ తీసుకొని వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ ఏమీ దొరకవు అన్నమాట. అందుకోసమని మనం వెళ్ళేటప్పుడే వాటరు క్యారియరు అన్నీ తీసుకొని వెళ్తే బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడికైతే ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసినాము. పైనుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ వాటర్ ఫ్లో అవుతున్నాయి చూడండి, ఇదే వాటర్ ఫాల్స్.
ఇక్కడంతా దట్టమైన చెట్లు కొండలు లాగా ఉంటాయండి. అందుకని వెళ్ళేటప్పుడు మనం ఎక్కువ మందితో వెళ్తే బాగుంటుంది చూడడానికి కూడా. ఒక్కరం ఇద్దరం వెళ్తే అంత ఎంజాయ్ చేయలేరు. చూడండి వాటర్ ఎలా పడుతున్నాయో, చాలా బాగుంది ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే. ఇదంతా పైనుంచి అండి, కిందికి వెళ్తే ఇంకా కిందికి అయితే పూర్తిగా వెళ్ళలేదు కానీ కింద నుంచి కూడా వీడియో తీసినాము. చూడండి ఇలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఇవన్నీ పైనుంచి పారి కిందికి పడతాయండి.
నీళ్ళు ఉందా నీకు?
ఇదిగోండి ఇక్కడ ఇలా కిందికి పడుతున్నాయి. చాలా మంది వచ్చినారు అక్కడికైతే. ఇంకా మేమైతే అంత పూర్తిగా కిందికి దిగలేదు కానీ ఇక్కడ నుంచి వీడియో తీసినాము. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి పిల్లల్ని తీసుకుపోయినప్పుడు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా, పిల్లల్ని తీసుకుపోయినప్పుడు మాత్రం పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఇలా ఎంత బాగా వాటర్ ఫాల్స్ ఉన్నాయో మాకు కూడా తెలియదు కానీ ఫస్ట్ టైం వచ్చినాం. సూపర్గా ఉందండి, మాకైతే బాగా నచ్చింది, చాలా ఎంజాయ్ చేసినాము. ఇంకా ఇక్కడ నుంచి బయటికి వచ్చేస్తున్నామండి. చూడండి ఇవైతే ఇంకా పొట్టేళ్ళు ఇలానే మేస్తున్నాయి. చూస్తున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే నంద్యాల నుంచి అయితే 25 కిలోమీటర్స్ ఉందండి. వెళ్ళి చూడండి వర్షం పడేటప్పుడు. Thank you, thank you for watching.